చెన్నై నాయుడుపేట రోడ్లను కలుపుతూ ఆరు లైన్ల రోడ్డు ప్రతిపాదనపై పునరాలోచించాలని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తూ శ్రీకాళహస్తి ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఊరు లోపల ఆరు లైన్ల రోడ్డు వద్దు, ఊరు బయట ముద్దు అంటూ ప్లకార్డులను ప్రదర్శించారు. అనంతరం ఏవో శాంతికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ గతంలో చెన్నై నాయుడుపేట రోడ్లను కలుపుతూ తొట్టంబేడు, బొస్సయ్యపాలెం వద్ద నాలుగు లైన్ల రోడ్లను వేయడం జరిగిందని, అందులో మరికొన్ని పనులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఇప్పుడు నాలుగు లైన్ల రోడ్డును ఆరు లైన్ల రోడ్డుగా మార్చడం వల్ల తాము తీవ్రంగా నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయమై కలెక్టర్ను, స్థానిక ఎమ్మెల్యేను, తుడా చైర్మన్ దృష్టికి కూడా తీసుకువెళ్లడం జరిగిందన్నారు. అభివృద్ధి అయిన ప్రాంతంలో రోడ్డు వెడల్పు చేయడం సమంజసం కాదన్నారు. దీనికి ప్రత్యామ్నాయంగా తొట్టంబేడు, సాంబయ్యపాలెం, కల్లిపూడి రోడ్డును పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం తమ సమస్యలను గుర్తించాలని వారు విజ్ఞప్తి చేశారు.
గతంలో నాయుడుపేట రోడ్డును చెన్నై రోడ్డును కలుపుతూ four line bypass road sanction చేసి వేయడం జరిగింది. బైపాస్ ఫోర్ వేలో టూ వేనే వేశారు, ఇంకా టూ వే ఇన్కంప్లీట్గా ఉంది. ప్రస్తుతం ఈ ఫోర్ లైన్ రోడ్డును సిక్స్ లైన్ రోడ్ చేయాలనే ప్రపోజల్స్ పెట్టి ఉన్నారు. మేము దీన్ని వ్యతిరేకిస్తూ చాలా నష్టం జనాలకు, ప్లాట్ల యజమానులకు చాలా నష్టం చేకూరుతుంది, గవర్నమెంట్ కూడా చాలా ఎక్కువ రేటు కట్టివ్వాల్సి వస్తుందని వ్యతిరేకించాము. కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, తుడా చైర్మన్ గారిని, ఆర్డీఓ గారిని, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని అందరినీ కలిసి మా విన్నపాలు తెలియజేశాము. వాళ్ళు సుముఖంగా స్పందించారు. సమస్య ఇంతటితో ఆగకుండా నిన్న పేపర్లో చూసాం, రెండు వందల కోట్లతో శ్రీకాళహస్తి తడ సిక్స్ లైన్ రోడ్ శాంక్షన్ అయింది. మరి అపారమైన వాల్యుయేషన్స్ వచ్చేసింది ఈ ఫోర్ లైన్లో. ఇప్పటికే చాలా బిల్డింగులు లేచాయి, కోట్లలో స్థలాలు వాల్యుయేషన్స్ వచ్చేసాయి. రెండోది డెవలప్మెంట్, ఆల్రెడీ డెవలప్మెంట్ అయిన చోట సిక్స్ సిక్స్ లైన్స్ వేయడం అనేది సమంజసం కాదని మనం చేస్తున్నాం. దీనికి ప్రత్యామ్నాయంగా తూర్పు వైపున తొట్టంబేడు, సాంబాయిపాలెం కలుపుతూ, కల్లిపూడి కలుపుతూ నాయుడుపేట హైవేను చెన్నై హైవేను కలిపే మార్గం ఉంది. దానికి సంబంధించిన ప్లాన్లు, స్కెచ్లు అన్నీ కూడా ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దాని గురించి ఆలోచించమని మనవి చేస్తున్నాము. ఇక్కడ ప్లాట్లు యజమానులు కొంతమంది అపారమైన నష్టంతో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. దయచేసి ప్రభుత్వం వారు మా విజ్ఞాపనను, విన్నపాన్ని మన్నించి పరిశీలించి మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇట్లు బైపాస్ రోడ్డు బాధితులు.